வுட்லெட் சந்தா நகர் முகுந்த ஜுவலர்ஸ் ஓபனிங் ஸோன் நோ மேக்கிங் சார்ஜெஸ் நமஸ்காரம் వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు గారు ఆయన మంత్రోపదేశం కోసం ఆయన ఉపాసన శిక్షణ ఇవ్వడం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పటికీ ఎంతో మందికి ఆయన ఇప్పటికే మంత్రదీక్షను ఇవ్వటం జరిగింది ఇప్పుడు వారితో మాట్లాడి మనం మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారే గురు కరుణామయ్య గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు బ్రహ్మాండంగా ఉన్నారు అంతే మీరు ఆ మాట జోస్ వచ్చేస్తుంది గురుగారు నేను ఇప్పుడు అడగబోయేది కళలకు సంబంధించి అంటే చాలా మంది కలలో ఏదో ఒక మంచి పని చెయ్యాలి అని చెప్పి నాకు అమ్మవారు వచ్చి చెప్పింది అని చెప్పి బయటికి చెప్పేస్తుంటారు మెలకు వచ్చిన తర్వాత నాకు ఇలా అమ్మవారు చెప్పింది అంటే అది వాళ్ళ భ్రమ అనుకోవాలా నిజంగా కళ్ళు అమ్మవారు అలా వచ్చి ఇది మంచి పని ఇది చేస్తే మంచి జరుగుతుంది ఇలా నిజంగా చెప్తారా చాలా మంది కలలో నాకు అమ్మవారు ఇక్కడ విగ్రహం ఉంది తీయమని చెప్పి లేకపోతే అక్కడ ఆలయం కట్టించమని చెప్పి ఇలా రకరకాలుగా చెప్తున్నారని చెప్తారు అంటే ఇలా చెప్పే వాళ్ళని కొంతమంది నమ్ముతారు కొంతమంది ఏ దీనికి ఏదో పిచ్చి డేలో ఏదో మాట్లాడి ఉంటుంది దానికి సంబంధించి ఇప్పుడు వచ్చింది అదంతా వదిలేయాలి ఇలా తీసుకుంటాం ఎలా తీసుకోవచ్చు అంటారు ఈ కళని ఇంకొక విషయం ఈ మధ్య కాలంలో ఒక ఫ్రెండ్ ఒక విషయం చెప్పింది అది నేను ఇప్పటివరకు వరకు ఎవరిని అడగలేదు ఇప్పుడు ఎట్లా కలల టాపిక్ వచ్చింది కాబట్టి మీ దగ్గర చెప్దాం అనుకుంటున్నా తనకి శివుడికి అభిషేకం చేస్తున్నట్టు వచ్చిందంట చాలా ఎక్కువసేపు అలా చేస్తూనే ఉంది మైమర్చిపోయిందంట అభిషేకం చేస్తూ మొత్తం దేవుడి పైన భక్తిని అంతా చూపించేసుకుంది తీరా మెలకు వచ్చిన తర్వాత చూస్తే తను అప్పుడు నెలసరి సమయంలో ఉంది పీరియడ్స్ లో ఉంది తను ఇంకా ఒక్కటే తక్కువ తనకి ఏంటి ఇలా అయింది నేను అభిషేకం చేసినంత వరకు బాగుంది అది కళ అని తెలిసినా సంతోషపడేదాన్ని కల్లో అయినంతసేపు అంతసేపు చేసినా అని చెప్పి కానీ మీరు చూస్తే నేను ఇలా ఉన్నాను నాకేమైనా దోషమా అసలు నాకు ఎందుకు వచ్చింది ఇలాంటి కల ఈ విషయం తను నాకు చెప్పింది దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు అసలు ముందు మీ ఫ్రెండ్ విషయం తీసుకుందాం జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు మూడు ఉన్నాయి ఇందులో మీ ఫ్రెండ్ అనుభవం స్వప్న సుషుప్తుల్లో అనుభవించి ఉంటుంది ఇందులో ఈ రెండిట్లోనూ మీరు లేరు ఆ స్వప్నంలో మీరు ఉండము మనం ఉండడం స్వప్నంలో ఏంటి నేను మగాడినా ఆడదాన్న అంటే అది ఉండదు అసలు ఏ ఉండదు సుషుప్తి అంటే అసలు కల కూడా ఉండదు అటువంటిది అది కాదు అంచేత నేను లేనప్పుడు నాకు పీరియడ్స్ ఎలా వస్తాయి మెలుకొచ్చేకే నా స్థితి నాకు గుర్తొచ్చింది అవును అంచేత ఇంకోటి ఏంటంటే ఆ స్థితిలో వచ్చిన ఈశ్వరుడికి తెలుసుగా నీకు పీరియడ్స్ ఉన్నాయని తెలుసు అయినా సరే వచ్చేటంటే అది దోషం లేదనే కదా నువ్వు దాన్ని సరిగ్గా అర్థం చేసుకుని నాకు దోషం ఉందని నువ్వు క్రియేట్ చేసుకుంటున్నావు కదా దోషం ఆ ఈశ్వరుడు సర్వాంతర్యామి సర్వజ్ఞ అని తెలిసినవాడు ఈ అమ్మాయి పీరియడ్స్ ఉంది నేను కాళ్ళలో రాకూడదని అనుకుని రాకుండా ఉండాలి కదా న్యాయంగా అంతే వచ్చేడు అంటే నీ ప్రయత్నము నీ ప్రేమేం లేకుండా వచ్చిన దానికి నీ బాధ్యత ఎంత మాత్రం లేదు ఇకపోతే మా గురువు గారు చెప్పివారు రెండు ఉన్నాయి విజన్ అండ్ మెమరీ లీక్ అని కళలు అనేవి మోస్ట్లీ మెమరీ లీక్ ఈవిడికి మూడు వంతులు శివరాత్రి ముందు వచ్చి ఉండాలి కథ కళ అంటే శివుడి గురించి ఆలోచిస్తా కదా శివరాత్రి ముందు కాబట్టి శివుడు వచ్చేస్తాడు అవన్నీ మెమరీ లీక్లు అంచేత మోస్ట్లీ మెమరీ లీకే ఉంటుంది విషన్ అంటే ఏమిటి అని మా గురుగారు అయితే నీకు ఇంత ముందు చూడనటువంటి ఆకారాలు కానీ చూడలేటువంటి దృశ్యాలు కానీ కనబడితే నీ మెమరీకి బియాండ్ యువర్ మెమరీ అది విషన్ అని గుర్తుంచుకోవాలన్నారు కాల కళలో మధురై మీనాక్షి కనబడింది మెమరీ లీక్ ఆకాశంలోని పుష్పవర్షం కురిచింది మెమరీ లీక్ కాకపోతే అరటి చెట్టు నుండి కలుపు వచ్చింది ఎలా వచ్చింది ఏదో ఉద్దేశం ఉంది దీని మళ్ళీ వ్యాఖ్యానాలు చెప్పమని అడుగుతుంటాను నాకు నా గురువు గారితో కూర్చున్నప్పుడు కుంభాభిషేక్ అప్పుడు కూర్చో ఇక్కడ కూర్చో కడు కళ్ళు అన్నాడు అప్పుడు కలగా నిద్రపోలేదు కూడా మూసుకుంటే చుట్టూ ఉన్న జనాలకు బదులు గాజులేసుకున్న చేతులు వచ్చి భూమి మీద నుండి చేతులు వచ్చి ఇలా మా మీద అక్షతలు వేస్తుంది మా మీద అక్షతలు పైనుండి పడాలి కానీ భూమి మీద నుండి రావడం ఏమిటి అలా చూస్తూనే ఉన్నానమాట నేను లోపల మా గురువుగారి గురుపత్ని అన్నపూర్ణాంబ వచ్చి హరసూ ఇక్కడ ఉన్నావిటి ఇక్కడే ఉన్నా గురువుగారి పక్కన కూర్చున్నాను లేదు ఇక్కడ ఉండే సహస్రా దగ్గర కూర్చుని లలిత సహస్రం చదువుతున్నాను నేను వచ్చాను అంటే ఏమిటి ఆ టైంలో లో శరీరానికి అతీతమైన అనుభవం కలిగింది నేను ఇలా చూస్తున్నాను నేను ఇక్కడే ఉంటే గురువుగారి నవేపు చూసి నవ్వుతున్నారు అది అనుభవం అది విషన్ అని చెప్పి కాకపోతే మరి కాళ్ళలో అమ్మవారు కనబడి చేయమంది అది చేయమంది అనుకుంటే ఓ పాజిటివ్గా తీసుకుని మెమరీ లీక్ అయినా కూడా మంచి కదా చేస్తే పోయింది కదా అది మెమరీ విజన్ అనుకుని నాకు అమ్మవారు గుడి కట్టించమంటే చెక్తుంటే గుడి కట్టిస్తే మన జీవితం బాగుంటుంది బాగుపడుతుంది పది మందికి బాగుంటుంది అదే ఎవడో పొడి చేసినట్టు ఒక అలా వస్తుంది అనుకోండి ఎవడి మీద కోపం ఉంది అది దాని మేనిఫెస్టో అయిపోయి పొడి అస్సలు పట్టించుకోకూడదు అనాలి ఆ మెమరీ లేఖన్ కింద తీసుకోవాలి దీన్ని ఏమో అందుకే పీడకళ్ళ పీడకళ్ళని అందరూ అందరి దగ్గరికి వెళ్తూ ఉంటారు స్వామి నాకు మీకు కూడా చూడండి ఒకప్పుడు దొంగడెవడో ఇంట్లోకి వచ్చినట్టు మన అరవాలనిపిస్తుంది నోరు రాదు అరుస్తున్నాం అనుకుంటాం అవును అవునా కాదా అంటే ఏంటి మీ మెంటల్ స్టేట్ ని బట్టి ఆ కళ ఉంటుంది పీడకలు ఇవన్నీ వచ్చినప్పుడు చాలాసార్లు చచ్చిపోయినట్టు వస్తుంది మనమే చచ్చిపోయినట్టు వస్తుంది వస్తుంది లేదా గొప్ప కష్టం వస్తున్నట్టు బస్సు కింద పడిపోయినట్టు కూడా వస్తుంది ఇలాంటి పీడకలు నిజంగా మా గురువుగా చెప్పింది చెప్తాను ఏమిటంటే నిజంగా నువ్వు అనుభవించాల్సింది రాసి నీ ఉపాసన వల్ల కళలో అనుభవించినట్టు చేసింది అక్కడికి తొలగిపోయింది ఇంకా అందుకే సాయి చరిత్రలో కూడా కలలో టీబీ వస్తుంది వాడికి అని ఒకటి చెప్తారు అంటే టీబీ అనుభవించాలి నిజంగా అనుభవిస్తే సంవత్సరాల తర్వాత దగ్గుకుంటూ కూర్చోవాలి అలా కాకుండా వాడి నమ్మకం వల్ల ఉపాసన వల్ల నిద్రట్లో కర్మ పూర్తిగా తీసేయలేడు నిద్దట్లో చేత వచ్చి పీడకలన్నీ కూడా నా యొక్క కర్మ విశేషం చేత నిద్దట్లో అనుభవించేది థ్యాంక్ యూ అని అనుకుంటే గొప్ప గొడవలేదు దీన్ని పట్టుకెళ్లి మళ్ళీ ఎవరి దగ్గర వెళ్ళి వెళ్ళిపోయి ఇది వచ్చిందంటే అగో పలానా హోమం చేసే అంటారు వాళ్ళు డబ్బు ఖర్చు అవుతుంది ఇవన్నీ అనవసరం నా దృష్టిలో ఏదైనా సరే అమ్మవారు లేదండి మంచి వచ్చినా చెడు వచ్చినా అమ్మవారు మంచి చెడు లేవు ధర్మాధర్మ విభజిత మంచి కల వచ్చింది విదిత గారికి పట్టు చీర కొనివ్వండి అని వచ్చిందనుకోండి కొనిస్తే పోలే చేస్తున్నారు కదా గురుగారైతే అంతేగాని దాని మళ్ళీ విశ్లేషణ చేసుకోవడం అదే ఒక పీడకలో చట్టకలో వచ్చింది అనుకోండి అవి అవి లీక్ లే మెమరీ లీక్ ఏం పట్టించుకోకలేదు ఎప్పుడో నిజంగా జరగాల్సింది నా అదృష్టం బాగుంది కళలో అయిపోయింది నిజంగా అయిపోతే ఎంత ఘోరంగా ఉందని అమ్మవారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి పీడకలకి అమ్మవారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి అందుకంటే కళల్లో అమ్మవారు చెప్పింది నిజంగా వచ్చిందా అంటే నమ్మితే అమ్మ లేకపోతే బొమ్మ అని అంటూ ఉంటారు కదా అలాగే మంచి నమ్మకం ఉండడం ఎప్పుడూ మంచిది రేపు ఏమిటో గ్యారంటీ లేదని అన్ని వేదం చెబుతుంది కానీ నెక్స్ట్ వీక్ కలుస్తాను అయి ఏ ధైర్యంతో చెప్తున్నావు పాజిటివ్ కాబట్టి అలాంటి పాజిటివ్ యాటిట్యూడ్ తీసుకుంటే ప్రతి కళ మంచిదైతే మనం వెంటనే చేసుకుంటే శక్తి అనుసారం మంచిది లేదా విపరీతంగా వచ్చిందంటే పర్లేదు పర్వాలేదు నాది కాదనుకుని బ్రష్ బ్రష్ ఆఫ్ చేసుకోవడం మంచిది సూపర్ గురుగారు అంటే మీరు చెప్పిన దానికి నాకు ఆల్రెడీ అంత క్లియర్ అయిపోయింది బట్ ఊర్లలో ఎక్కువగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు అంటే పెళ్లికి సంబంధించిన కలొస్తే ఎవరికో ఏదో జరగబోతుంది అని చెప్పి నీళ్లు కలలో వస్తే కూడా మనకి ఏదో సోకం అని చెప్పి ఇలా చాలా రకాలుగా చెప్తుంటారు అవన్నీ ఐదు మందికి కళ వస్తే వాళ్ళ బ్లూ మా దీంట్లో సీమంతం అలవాటు లేదండి అంటుంటారు అవును అవును ఎందుకు శ్రీమంత్ ఒక నాలుగు సార్లు అటెంప్ట్ చేస్తే ఏ ముసలమ్మో వెళ్ళిపోయి ఉంటుంది డెబ్బై ఏళ్ళు ముసలమ్మ ఎలాగా వెళ్ళాలి వాళ్ళు సీమంతానికి లింక్ పెట్టేస్తారు ఈ సీమంతం వల్ల ముసలమ్మ వెళ్ళిపోయేవారి మూడు సార్లు మూడు ముసలం వెళ్ళిపోతే ఇంక సీమంతం మా ఇంట్లో మాకు ట్రెండ్ టీవీలో ట్రెండింగ్ అంటారు కదా ట్రెండింగ్ అయిపోతుంది అంతే అలాగ వచ్చిందే తప్పితే దీనికి దానికి అసలు లింక్ లేదండి ఉండే స్వప్న ఇప్పుడు ఏంటి ఒకవేళ అలా వచ్చింది అనుకోండి స్వప్న వారాహి అని ఘోరే ఘోరే టహటా స్వప్నం టాటా అని మంత్రం ఉంది స్వప్న వారాహి మంత్రం చదువుకుంటే ఒకవేళ అలా వచ్చినా కూడా ఆ దోషం మనకి తగలకుండా ఉండదు అది లేదు ఒకవేళ ఫీలింగ్ ఉంటే మనం స్వప్న వారాహి మంత్రం చదువుకుంటే ఆ దోషం ఉండదు సో అంచేత ఇది వస్తే అది జరుగుతుంది అది వస్తే జరుగుతుంది ఏమంటే అంత ఉపాసన మనం చేస్తున్నామండి అమ్మవారు వచ్చేసి లేదు అంత భక్తి ఎక్కడ చూపిస్తున్నాం మనం అది ఆలోచించుకుంటే చూసుకుని సంతోషం గురుగారు చాలా అపోహలన్నీ కూడా క్లియర్ అవుతాయి ఈ వీడియోతో చాలా మందికి కళ్ళ గురించి పీడ కళ్ళ గురించి ఇబ్బంది పడే వాళ్ళకి ఒక మంచి టాపిక్ ఇది నిజంగా గురుగారు నమస్కారం